హలో అండి, అర్లీ మార్నింగే ఇంట్లో బయట అంతా క్లీన్ చేసుకున్న తర్వాత వంట అయితే చేస్తాం కదండి. ఇదండి ఏ విధంగా క్లీన్ చేసుకున్నా కూడా చూపిస్తున్నాను మీకు. అర్లీ మార్నింగే నీట్గా అంతా మాప్ పెట్టేస్తాను. చూడండి, చూస్తుంటేనే తలతల మెరిసిపోతున్నాయి కదా బండలు. తర్వాత చూడండి ఈ విధంగా ముందరంతా కూడా అందమైన ముగ్గులు అయితే పెట్టేసుకుంటానండి అర్లీ మార్నింగే. మా ఇంటి ముందర చూడండి, ఇంకా సూర్యకిరణాలు పడే టైంకి దొండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇంకా దీపారాధన కూడా చేసేసుకున్నాను. ఇదండి ఇలాగ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటే చాలా పాజిటివ్గా అయితే ఉంటుంది కదండి. ఇంకా లోపల ఏ విధంగా ఉందో కూడా చూపిస్తున్నాను. ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకున్నామంటే ఇంట్లో చాలా ప్లజెంట్గా ఉంటుందండి. మనకు వంట చేసేటప్పుడు కూడా చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు, చాలా రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. మార్నింగ్ కొద్దిగా కష్టం అనిపిస్తుంది కానీ రోజంతా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కిచెన్ కూడా చూడండి, కిచెన్ కౌంటర్ అంతా చూపిస్తున్నాను. పాలైతే వచ్చేసాయి, అర్లీ మార్నింగే కాంచేసాను. ఇంకా రిమైనింగ్ కిచెన్ అంతా చూడండి, సూర్యకిరణాలు ఏ విధంగా పడుతున్నాయో మా ఇంట్లోకి. విండోలో నుంచి చాలా వెలుతురు అయితే వస్తూ ఉంటుందండి. ఇదండి ఎక్కడ వస్తువులు అయితే అక్కడ సర్దేసుకున్నాను. చూడండి, కూరగాయలన్నీ కట్ చేసుకొని కూడా అక్కడ పెట్టేసుకున్నా. డిష్ వాషర్ అయితే ఇక్కడ అరేంజ్ చేసుకున్నానండి. ఇంకా సామాన్లు ఏమన్నా ఉంటే ఒక్కొక్కసారి చేత్తో కడిగేస్తాను, ఒక్కొక్కసారి డిష్ వాషర్లోకి వేస్తాను అనమాట. ఇదండి కూరగాయలన్నీ కట్ చేసుకొని ఈరోజు సొరకాయ కూర చేద్దామని చెప్పేసి ఈ విధంగా కట్ చేసుకొని అక్కడ పెట్టాను. వెజిటబుల్స్ కట్ చేసుకున్న తర్వాత కానీ చిందరవందరగా వేయకుండా నీట్గా పెట్టేసుకుంటానండి నేను. తర్వాత వచ్చేసి రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేశాను, ఎందుకంటే బాక్స్ కూడా తీసుకెళ్తున్నాను. ఇదండి మా కిచెన్ అయితే ఇలాగ ఉంటుంది, మీకైతే చూపిస్తున్నాను ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా దాదాపుగా అంత నీట్గా నైటే క్లీన్ చేసుకుంటానండి. అర్లీ మార్నింగ్ వంట చేయడానికి చాలా ఈజీ అవుతుందనేసి స్టవ్ ఒకటే ఇంకొకసారి మార్నింగ్ అయితే ఇంకొకసారి క్లీన్ చేసుకుంటాను. ఇదండి ప్యాన్ కూడా పెట్టేసి సొరకాయ కూర కోసం ఇంత ఆయిల్ అయితే వేస్తున్నానండి. ప్యాన్లోకి చూడండి ఆవాలు, జీలకర్ర, తర్వాత వచ్చేసి నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత వాటర్తో కూడినటువంటి వెజిటబుల్స్ అన్నీ ఈ సీజన్లో తింటే చాలా హెల్తీగా అయితే ఉంటాం కదండి. పచ్చి కరివేపాకు అవైలబిలిటీ ఉంది కాబట్టి వేస్తున్నా, లేదంటే ఎండుదే వేస్తుంటిని. మనం ఏదన్నా కూర చేస్తున్నామంటే అన్నీ ముందే కట్ చేసుకున్నామంటే కూర చేయడం చాలా చాలా ఈజీ అయితే అవుతుందండి. పసుపు చూడండి ఒక హాఫ్ స్పూన్ వరకు వేసాను. వెజిటబుల్స్ అన్నీ ముందే కట్ చేసుకొని సెగ్రిగేట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే వన్ బై వన్ ఈ విధంగా ప్యాన్లో వేస్తూ చాలా స్పీడ్గా అయితే కర్రీ తయారవుతుందండి. నేను ఎప్పుడు చేసినా ఇలాగనే చేస్తాను. ఇదండి ఇలా కలిపేసుకోవాలా. తర్వాత ఇందులోకి ఒక 2 టమోటాలు అయితే కట్ చేసుకున్నాను. బాగా పండిన టమోటాలు కాబట్టి మంచి టేస్ట్ అయితే ఉంటుంది కూరకి. ఇదండి ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా వదిలేసినామంటే టమోటాలు కూడా బాగా మగ్గిపోతాయండి. ఈ ప్యాన్ అయితే నాకు చాలా యూజ్ అవుతుందండి, చాలా త్వరగా అవుతున్నాయి రెసిపీస్ అయితే. ఇందులోకి మసాలా సింపుల్గానే వేస్తున్నాను. కొద్దిగా కొబ్బరి, తెల్లగడ్డ వేస్తున్నాను చూడండి, ధనియా పొడి, పచ్చిమిర్చి, ఉప్పు వేసాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మసాలాని మాత్రమే దాంట్లోకి వేస్తున్నాను.
ఈ కూర ఇంకా టేస్ట్గా రావాలంటే పచ్చిగా ఉంటాయి కదండి చెనక్కాయ విత్తనాలు, వాటిని గ్రైండ్ చేసుకొని ఇందులోకి వేస్తానన్నమాట. ఇంకా వాటర్ కూడా వేయలేదు కాబట్టి ఫస్ట్ మసాలా అంతా ఆయిల్లోనే ఈ విధంగా వేగిన తర్వాతనే నేను ఆ చెనక్కాయ పొడి అయితే వేస్తానండి. చెనక్కాయ విత్తనాలు చూడండి ఈ విధంగా మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ పొడిని అయితే ఈ విధంగా వేసేసుకుంటాను. వేసుకున్న తర్వాత మనకి ఎంత క్వాంటిటీ వాటర్ కావాలంటే అంత క్వాంటిటీ వాటర్ వేసుకోవచ్చండి. ఈ పౌడర్ కూడా కొద్దిసేపు అలాగా వేయించేసుకున్న తర్వాతనే వాటర్ కలుపుకోవాలా. వాటర్ వేసేటప్పుడు కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలా, ఎందుకంటే ఈ పౌడర్ వేసింటాం కదా, అంత వాటర్ని ఎక్కువగా పీల్చేసుకుంటుందన్నమాట. అందుకనే వాటర్ కొద్దిగా ఎక్కువ వేసేసుకున్నామంటే మనకి బాగా లిక్విడ్ కన్సిస్టెన్సీలో కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇందులోకి కాంబినేషన్గా జొన్నరొట్టె అయితే చేస్తానండి. ఇంకా ఈ సీజన్లో వచ్చేసి వాటర్తో కూడిన వెజిటబుల్స్ తింటే మంచిది కదండి. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటర్ మిలన్స్ కావచ్చు, కర్బూజకాయలు కావచ్చు, ఇలాగా సొరకాయలు కావచ్చు, దోసకాయలు కావచ్చు, ఇలాగనమాట. ఇంకా ఒక 10 మినిట్స్ ఉడికిచ్చామంటే ఇంకా కూర అయితే రెడీ అయిపోయినట్టే అండి. ఇదొండి ఇంత వాటర్ అయితే వేసాను కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉంది ఈ కూర. ఇదొండి ఇలా ఉడికేటప్పుడు ఇంకా మూత వేసేస్తున్నా. ఇంకా కూర పక్కన ఉడుకుతూ ఉందండి, దానికి మూత పెట్టేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఇంకొక సైడ్ అయితే చూడండి జొన్న రొట్టెకైతే ఈ విధంగా వాటర్ని పెట్టేసుకొని ఇందులోకైతే రాళ్ళ ఉప్పుని వేసిన తర్వాత ఇదండి ఈ కప్పు పిండి అయితే వేస్తున్నా, జొన్న పిండి ఇది. జొన్న పిండిని మార్కెట్లో తీసుకుని రాకుండా జొన్నలు కొనుక్కున్నాను ఒక 2 months back. So వాటన్నిటిని బాగా చేసుకొని ఎండకి ఎండబెట్టిన తర్వాతనే పిండి అయితే పిండి మరక ఆడించుకొని వచ్చుకుంటానండి. జొన్న పిండిని ఎక్కువ రోజులు స్టాక్ ఉండేది కొన్నా కూడా జొన్నరొట్టె అయితే సరిగా రాదండి, బాగా క్రాక్స్ ఇస్తుంది. అందుకంటే మా ఇంట్లో ఒక సేరు 2 సేర్లు ఎండకి బాగా ఎండబెట్టేసిన తర్వాత పిండి మరకైతే పంపిస్తానండి. అప్పుడైతే జొన్న రొట్టెలు చాలా బాగా వస్తాయి అన్నమాట. చేసేటప్పుడు కూడా మనకి ఇబ్బంది ఉండదన్నమాట, క్రాక్స్ అనేది ఇవ్వవు. ఇంకా జొన్న పిండి గురించి ఈ సీక్రెట్ తెలియక చాలామంది అయితే జొన్నరొట్టె చేసేకి రాదని చెప్పి చెప్తుంటారు. ఎందుకంటే మా ఫ్రెండ్సే డిస్కషన్ చేస్తుంటారు ఎప్పుడన్నా స్కూల్లో. సో అందుకనే నేను చెప్తున్నాను. పిండి చాలా కాలుతూ ఉంటుంది కాబట్టి దొండి ఈ విధంగా ఒక చిన్న గిన్నె తీసుకొని ఫస్ట్ ఆ విధంగా రబ్ చేసుకున్న తర్వాత చేత్తో అయితే చూడండి ఈ విధంగా నీట్గా మిక్స్ చేసుకుంటాను. జొన్న పిండిని ఎంత బాగా నీట్గా మిక్స్ చేసుకుంటే జొన్న రొట్టెలు అంత బాగా వస్తాయండి. ఇదొండి నేను ఎలా కలుపుతున్నాను చూడండి. చాలా ఎక్కువసేపు అయితే ఇలా మిక్స్ చేసుకుంటాను. ఆ తర్వాతనే నేను రొట్టెనైతే చేయడం మొదలు పెడతాను. ఇంకా జొన్న రొట్టెలు చేసుకునేకి రాని వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఒకసారి చేసుకోండి, మీకు ఈజీగానే వస్తుంది. ఎందుకంటే వాటర్లో పిండిని ఏ విధంగా కలిపేసుకోవాలా, ఎంతసేపు ఉడికించాలా, తర్వాత వచ్చేసి పిండిని ఏ విధంగా మిక్స్ చేసుకోవాలా అంతా కూడా చూపిస్తున్నాను కాబట్టి రాని వాళ్ళు కూడా 2-3 రోజుల్లో నేర్చుకోవచ్చండి. చాలా ఈజీ వేలో చూపిస్తున్నాను కాబట్టి. ఇదండి ఈ విధంగా నీట్గా ఉంటలు చేసుకున్న తర్వాత ఫస్ట్ చేత్తో అయితే ఈ విధంగా రౌండ్గా తట్టేసుకోవాలి కొద్దిసేపు.
తర్వాతనే చపాతీ రోలర్తో నేను ఈ విధంగా అయితే చేస్తానండి. నేను చేసేటువంటి ప్రాసెస్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా చాలామంది చాలా బాగా చేయొచ్చు, కానీ మా ఇంట్లో అయితే నేను ఈ విధంగా చేస్తాను. చాలా బాగుంటాయండి రొట్టెలు కూడా. ఇదండి ఇలాగ తిక్కేస్తానమాట. చాలా ఈజీగా తిక్కేస్తానమాట. మనం కొద్దిగా లైట్గా పట్టేసుకొని చూడండి, జొన్న రొట్టెని ఆ కార్నర్స్లో జస్ట్ అలా జరుపుతున్నాను. చాలా ఒత్తి పట్టేసుకున్నామంటే రొట్టె అనేది జరగదనమాట, అతుక్కుని పోతుంది బండకే. అందుకనే అలా జరపాలా. ఇదండి ప్యాన్ పైకి ఏ విధంగా వేస్తున్నానో అది కూడా చూపిస్తున్నా చూడండి. ఇదండి ఇలాగా వేసిన తర్వాత రొట్టె పైకి వాటర్ అయితే నేను క్లాత్తో అయితే అంత పైన దిద్దానండి. ఈ విధంగా స్ప్రింకిల్ చేసేసి లైట్గా చేత్తో అలా అనేస్తాను అనమాట. ఎప్పుడు చేసినా నేను ఇలాగనే చేస్తాను. జొన్నరొట్టె సొరకాయ కాంబినేషన్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ జొన్న రొట్టెని బాగా కాలనివ్వాలండి. మంటని కూడా కొద్దిగా హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నామంటే బాగా కాలుతుంది. ఇంకా మాకు తాడిపత్రిలో అయితే జొన్న రొట్టెలు ఈవినింగ్ టైం అయితే రోడ్లలోనే చాలా వరకు చేస్తుంటారండి. లేడీస్ అయితే చాలా బాగా చేస్తుంటారు. నేనైతే బయటకు వెళ్ళి ఏం కొనుక్కొని రానండి, ఇంట్లోనే నేనే చేసుకుంటానన్నమాట. ఇలాగా బయట చేసేవాళ్ళు ఏం చేస్తారంటే జొన్నల్లోకి ఎక్కువగా స్టోర్ బియ్యం కలిపి పిండి మరక ఆడించుకొని వస్తారండి. దాంట్లో జొన్న పిండి కంటే కూడా బియ్యం కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుందని చెప్పి సంవత్సరానికి ఒకటో రెండు సార్లు తెప్పిస్తానండి అంతే. బయట మాత్రం చాలా తక్కువ అనమాట కొనడం. ఈ విధంగానే ఇంట్లో కొద్దిగా ఓపిక చేసుకొని చేసుకున్నామంటే చాలా త్వరగా అయితే అవుతాయండి. ఇంకా మా ఇంటికి చుట్టుపక్కలే చాలా హోటల్స్ అయితే ఉన్నాయండి. చాలా ఈజీగానే టిఫిన్ బయట కొనుక్కొని రావచ్చు, కానీ మాకు అలవాటు లేదనమాట. ఇంట్లోనే ఈ విధంగా హెల్తీగా హైజెనిక్గా చేసుకొని తినడమే ఎక్కువగా అలవాటు అయిపోయింది. ఇలాగ చేస్తూ ఉంటానన్నమాట నేను. ఇదండి రొట్టెనైతే అలాగా ఇలాగ తిప్పుతూ నీట్గా కాల్చేసుకున్నామంటే చాలా త్వరగా అయితే అవుతుందండి. బాగా కాలని వల్ల లేదా పచ్చిగా ఉంటుందన్నమాట. ఇదండి ఇలాగ టర్న్ చేసుకుంటూ కాల్చుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా మనకి జొన్న రొట్టె అయితే తయారవుతుందండి. ఇదండి ఇంకా ప్లేట్లోకి అయితే కాలింది కాబట్టి తీసేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ ఇది రెండోది అనమాట చేసినది. ఇంకా కూర కూడా రెడీ అయిపోయింది కాబట్టి చూడండి కూర అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంది. అంత వాటర్ వేసాను చూడండి, ఎంతగా చిక్కగా అయిపోయిందో కూర ఇలాగనమాట. అందుకనే వేసేటప్పుడే వాటర్ కొద్దిగా ఎక్కువగా వేసుకున్నామంటే మరీ చిక్కగా లేకోకుండా బాగుంటుందన్నమాట తినేటప్పుడు. ఇంకా అర్లీ మార్నింగ్ కూడా ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకుంటేనే అండి, లేదంటే ఈవినింగ్ నాకైతే వర్క్ చాలా ఎక్కువగా అనిపిస్తుంది. అందుకనే వంట చేసేటప్పుడు కావచ్చు ఇంట్లో కూడా ఎక్కడ వస్తువులు అక్కడ దాదాపుగా సర్దేస్తుంటాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసినవన్నీ కూడా నైట్ అయితే చేసుకుంటానండి. అవన్నీ ఫోల్డింగ్ వేసేసి ఎక్కడెక్కడ వార్డ్రోబుల్లో సర్దేసుకుంటాను. ఇదండి కొద్దిగా రిలాక్స్గా అలా కూర్చున్న తర్వాత కిచెన్లో అయితే ఇంకా వర్క్ ఉందండి. ఇదండి ఈ కూరనంతా కూడా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇంకా అన్ని సింకులో వేసి వెళ్ళానంటే మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత డిష్ వాషర్లోకి వేయడమో లేదా చేత్తో కడగడమో ఏదో ఒక పని అయితే చేస్తానండి. ఇంకా కూరనైతే అలాగా ఉంచకుండా ఏదో ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తానండి నేను.
దొండి కర్రీ అంతా కూడా ఈ విధంగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇంకా దీన్ని డైనింగ్ టేబుల్ మీదకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. ఇంకా ఇలా కొద్దిగా మనము కేర్ తీసుకొని వస్తువులన్నీ ఎప్పుడెప్పుడు సింక్లో వేసేసుకున్నామంటే కొద్దిగా నానుతాయి కాబట్టి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను మా హస్బెండ్ breakfast అయితే చేసామండి. ఇంకా మిగిలిన కూరనంతా కూడా ఈ విధంగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత డైనింగ్ టేబుల్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నా. యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. Thank you అండి. Thanks for watching.